ఈ కార్తీక మాసంలో శ్రీశైల మహాక్షేత్రంలో మహారుద్రయాగం మీ గోత్రనామాలతో నిర్వహించడం జరుగుతుంది. పాల్గొనదలిస్తే వెంటనే సంప్రదించండి.
నమస్తే. ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. క్రోధినామ సంవత్సరం కార్తీక మాసం నవంబరు నెల మేషాది ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతోంది, గ్రహాల సంచారం ఎలా ఉండబోతోంది, నక్షత్రాల వారీగా శుభాశుభ ఫలితాలు ఏమిటి అనే విషయాలు, పరిహారాలు, సూచనలు ఎవరెవరికి ఎలా ఉండబోతున్నాయి అనే వివరాలను ఇప్పుడు ఒక్కొక్కటిగా మనం చూద్దాము. ముందుగా కుంభరాశి వారికి ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు ఈ మాసంలో వీరికి కొంత సామాన్యంగా ఉన్నప్పటికీ అవసరానికి సరిపడా సమయానికి ధనం అందుబాటులోకి వస్తుంది. అనుకున్న టైంకి మీరు పనులు పూర్తి చేయగలుగుతారు. శారీరకంగా స్వల్ప అనారోగ్యాలు కనిపిస్తున్నప్పటికీ కుటుంబంలో అత్యంత వ్యతిరేక ఫలితాలు గోచరిస్తున్నాయి. ఆరోగ్య దిశగా మీరు ప్రయత్నం చేయడం మంచిది. అనారోగ్య సూచన ఉంది కాబట్టి డాక్టర్లను సంప్రదించుకుంటే దీని నుంచి కొంచెం ఉపశమనం కలుగుతుంది. డాక్టర్ పర్యవేక్షణ అత్యంత అవసరంగా చెప్పడం జరిగిన సూచన. రుణ ఒత్తిడి మీకు ఎక్కువగా కనబడుతోంది. రుణ భారం కూడా మీకు మానసిక అల్లకల్లోలం కనబడుతోంది. సోదర బంధువర్గం నుంచి మీకు వ్యతిరేక ఫలితాలు, వ్యతిరేకత ఇక్కడ గోచరిస్తోంది కాబట్టి దానికి సంబంధించిన ఆటంకాలు మీరు ఎదుర్కోవలసి రావచ్చు. తర్వాత శత్రువుల యొక్క భయం మీకు కొంచెం ఎక్కువగా ఈ మాసంలో ఉంటుంది. విదేశీ వ్యవహారాలు ఏవైనా మీకు గతంలో ఉంటే ఈ మాసంలో మీకు పూర్తవుతాయి. ఆగిపోయిన పనులు కానీ లేదా గతంలో పెండింగ్లో ఉన్న ఏ వ్యవహారమైనా ఈ మాసంలో మీకు సానుకూలంగా ఫలితాలు చూపిస్తుంది. సొంత వ్యాపారాల్లో మీ మీ వ్యాపారాల్లో ఇతరుల జోక్యం లేకుండా మీరు మాత్రమే సొంత ఆలోచనతో కనుక ఏమైనా కీలక నిర్ణయాలు తీసుకోవాలి అంటే మీరు మాత్రమే తీసుకుంటే మంచిది. మీ రహస్యమైన విషయాలను ఇతరులకు చెప్పకుండా వారి జోక్యం ఇందులో పెట్టకుండా ఉంటేనే మంచిది అన్న సూచన చెప్పడం జరిగింది. వృత్తి ఉద్యోగాల యందు కొంచెం సామాన్యంగా పేరు ప్రఖ్యాతలు వస్తాయి తప్ప విశేషించినంతగా పేరు రాదు. తర్వాత మిత్రుల నుంచి మీకు మంచి సహాయ సహకారాలు అందుబాటులోకి వస్తాయి. వ్యవసాయదారులకు కొత్త పంట అంటే మొదటి పంట కన్నా రెండో పంట లాభం చేతికి వచ్చేటట్టుగా కనబడుతోంది. ప్రభుత్వం నుంచి సహాయ సహకారాలు మీకు అందుబాటులోకి వస్తాయి. గిడ్డంగి వ్యాపారులకు, వాణిజ్య పంటలు వేసేవారికి మంచి అనుకూలంగా ఉంది. పౌల్ట్రీ రంగం వారికి కూడా ఈ మాసం అంతా ప్రథమార్థంలోనూ ద్వితీయార్థంలోనూ కూడా మీకు అత్యంత అనుకూలంగా ఉంది కాబట్టి మీరు ఆ దిశగా వెళ్ళవచ్చు. తర్వాత పాత రుణాలను తీర్చేస్తారు కాబట్టి కొత్త రుణాలను అవసరమైనంత మేరకు మాత్రమే తీసుకోవాల్సినంతగా సూచన చెప్పడం జరిగింది. అది కూడా మంగళవారం తప్పించి ఇంకా ఏ వారమైనా సరే కొత్త రుణాలకు మీరు వెళితే ఆ రుణాలను కూడా త్వరలో తీర్చేసే అవకాశం ఉంటుంది కాబట్టి మీరు ఆ దిశగా ప్రయాణం చేయండి. తర్వాత ఉద్యోగస్తులకు బదిలీలు వచ్చే సూచన కనబడుతోంది. ప్రమోషన్స్ వస్తాయి. ఆగిపోయిన ఏరియర్స్ ఈ మాసంలో మీకు అందుబాటులోకి వస్తాయి. ప్రయాణాలు చేసేటప్పుడు తగు జాగ్రత్త తీసుకోవాల్సిందిగా సూచన. మిత్రులైన వారిని కొంచెం దూరంగా పెట్టవలసిందిగా చెప్పదగిన సూచన. ఎందుకు అంటే వారి వల్ల మీ మాట దురుసుతనం అనుకోండి, లేదా అత్యుత్సాహంతో మీరు ఏదైనా కీలకమైన విషయాలు వారితో చర్చించినా వారి వల్ల చెడు వచ్చే అవకాశమే ఉంది కాబట్టి మాటను అదుపులో పెట్టుకుని రహస్యాన్ని కొంచెం పాటించవలసిందిగా ప్రత్యేకమైన సూచనగా చెప్పడం జరిగింది. తరువాత తీర్థయాత్రలు, క్షేత్ర దర్శనము చేసుకుంటారు. వ్యాపారస్తులకు ఈ మాసంలో ప్రథమార్థంలో కన్నా ద్వితీయార్థంలోనే మీకు మంచి లాభాలు తెచ్చిపెట్టేటట్టుగా ఉంటుంది కాబట్టి మీరు ఏదైనా ప్రణాళిక వేసుకునేటప్పుడు ప్రథమార్థాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ టైంలో మీరు ఆలోచన చేసి ద్వితీయార్థంలో కనుక దాన్ని అమలు పరిచినట్టయితే నాలుగింతలు ఎక్కువ లాభం వచ్చేటట్టుగా గోచరిస్తోంది. తర్వాత భాగస్వామ్య వ్యాపారం చేయాలి అని అనుకున్న వాళ్ళు భాగస్వామ్య ఎంపిక అనేది జాగ్రత్తగా చూసుకోండి. ఎవరిని పడితే వాళ్ళ భాగస్వామ్యంగా చేసుకోకుండా వారి యొక్క వివరాలు తెలుసుకొని మీకు మీ వ్యాపార వ్యాపారంలోకి వారిని ఆహ్వానించడం చెప్పదగిన సూచనగా కనపడుతోంది. గతంలోనే వ్యా భాగస్వామ్య వ్యాపారంలో మీరు కొనసాగుతూ ఉన్నట్టయితే కనుక కొంచెం ఒడిదుడుకులు, మాట మనస్పర్ధలు వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఆ విషయంలో మీరు తగిన జాగ్రత్త వహించవలసిందిగా ప్రత్యేకంగా చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ ధనాన్ని ఎక్కువ వెచ్చించే అవకాశం కనబడుతోంది కాబట్టి, రాబడి లేకపోయినా ధనం ఎక్కువ ఖర్చు అయ్యే అవకాశం ఉంది కాబట్టి ఆ ఖర్చులు దేనికి పెట్టాలి, దేనికి అక్కర్లేదు అనే ఒక ఆలోచన చేసుకొని దాని నిమిత్తంగానే మీరు ప్రణాళికతో ఆలోచించుకుని చేస్తే కనుక అది అంత ఇబ్బంది కలిగించదుగా గోచరిస్తోంది కాబట్టి ఆ దిశగా మీరు ప్రయత్నం చేయండి. అయితే విద్యార్థులకు ఎలా ఉందంటే ఉన్నత విద్య కోసము ధనాన్ని వెచ్చించవలసిన అవసరం కనబడుతోంది. అంటే డబ్బులు పెడితేనే కానీ సీటు రాదు అన్నట్టుగా ఉంది కాబట్టి అప్పుడు మీ నిర్ణయం ఎలా ఉండాలి అంటే దీనికి అవసరమా, నేను చెయ్యగలనా, ఇట్లాంటి ప్రశ్నలు మీరు వేసుకొని దానికి అంత డబ్బు పెట్టడం అవసరమా అనేది మీరు మీ తల్లిదండ్రులతో కానీ మీ పెద్దలతో కానీ సంప్రదించి దానిలో నేను కొనసాగగలనా లేదా అనేది కూడా ఆలోచించుకుని అప్పుడు మీరు అన్ని రకాలుగా పర్వాలేదు అని మీకు అనిపిస్తే అప్పుడు దానం కోసం దాన్ని వే వెచ్చించండి, ఆ డబ్బుని దానికోసం పెట్టండి. తరువాత విదేశాలు వెళ్ళాలి, అక్కడ చదవాలి అని అనుకున్న వాళ్లకు కూడా ఇదే విషయం చెప్పడం జరిగింది. ఎందుకంటే అక్కడ నేను నిలబడగలనా, మీకు సీటు వస్తుంది, మీరు ప్రయత్నం చేస్తే అక్కడ చదివే అవకాశం వస్తుంది, కానీ అక్కడ మీరు నిలదొక్కుకోగలరా లేదా అనేది మీరు ఒకసారి పునఃపరిశీలన చేసుకుని పెద్దలతో ఆలోచించి అప్పుడు మీరు ఆ దిశగా అడుగులు వేయవలసిందిగా చెప్పడం జరిగింది. అయితే ర్యాంకుల కోసం కానీ కొత్త కోర్సు ఏదైనా చెయ్యాలి అని అనుకుంటే కనుక నాకు పలానా సీట్లో కాలేజీలో రా సీట్ రావాలి అనుకున్నవారు, లేదా నాకు కొత్త కోర్సులో ఇది కాకుండా ఇంకోటి ఏదో చేస్తాను అని అనుకున్న వాళ్ళు బుధవారం నాడు కనుక స్వామికి సంకల్పం చెప్పుకుని మీరు చేసినట్టయితే తప్పకుండా సక్సెస్ సాధిస్తారు. అయితే ఈ రాశిలో ఉండే రాజకీయ రంగం వాళ్ళు అన్ని విధాలా వాళ్ళకి ప్రథమార్థంలోనూ ద్వితీయార్థంలోనూ చక్కగా ఉంది కాబట్టి మీరు అధిష్టాన వర్గం నుంచి మన్ననలు పొందుతారు, ప్రజల నుంచి కూడా మన్ననలు పొందుతారు. కొత్త పదవి కావాలి అని అనుకున్న వాళ్ళు ఈ ప్రథమార్థంలో ఈ మీరున్న పదవి నుంచి నాకు ఇంకొక మంచి పెద్ద పదవి కావాలి అని అనుకున్న వాళ్ళు మీ నక్షత్రానికి సరిపడా మంచి రోజు చూసుకుని అప్పుడు మీరు అధిష్టాన వర్గానికి అప్లికేషన్ పెట్టుకున్నట్టయితే మీరు అనుకున్న పదవిలో వెళ్ళడం జరుగుతుంది. కొత్తగా ఎవరైనా అందులో రాజకీయ రంగ ప్రవేశం చేయాలి అని అనుకున్న వాళ్ళు ద్వితీయార్థంలో ప్రయత్నం చేసినట్టయితే కనుక మీరు సక్సెస్ సాధిస్తారు. తరువాత ఈ రాశిలో ఉండే స్త్రీల కోసము ఏలినాటి శని ప్రభావంతో వీళ్ళు ఉంటారు కాబట్టి వీరికి ఎలా ఉంటుందంటే అనుకూలమైన శుభ ఫలితాలు కావాలంటే ఆరోగ్యపరంగా కానీ, లేదా కుటుంబ పరంగా కానీ, లేదా మీరు ఉండే ఆయా రంగాల పరంగా కానీ అందరి మన్ననలు పొందాలన్నా, ఉన్నత పదవి రావాలన్నా, ఉన్నతంగా ఉండాలన్నా కానీ శనివార నియమాలు తప్పనిసరిగా పాటించవలసిందిగా ఈ రాశి స్త్రీలకు చెప్పదగిన సూచన. అయితే శనివార నియమాలు అంటే ఏమిటి అంటే ఏకభుక్తం చేయాలి, శనీశ్వరుడికి అభిషేకాలు చేయించుకోవాలి, శని త్రయోదశి రోజు పూర్తి ఉపవాసం ఉండి స్వామివారికి తైలాభిషేకం చేయించుకుని కాకులకి కానీ కుక్కలకి కానీ ఏదైనా పదార్థాన్ని తినిపించవలసిందిగా ప్రత్యేకమైన సూచన చెప్పడం జరిగింది. తర్వాత మీ చేత్తో గోవుకి ఏదైనా గ్రాసం పెట్టడం కానీ దానికి సంబంధించిన ధనం కానీ ఇచ్చినట్టయితే ఆ ఫలితాల నుంచి మనకి కొంచెం ఉపశమనం కలుగుతుందన్నమాట. తదుపరి నక్షత్రాల వారీగా ఎవరెవరికి ఎలా ఉంది చూద్దాము. ధనిష్ట నక్షత్రం వారికి మంగళవార నియమాలు పాటించి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన కానీ దుర్గామ్మవారి ఆరాధన కానీ చెయ్యడం తప్పనిసరి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఇష్టమైన అభిషేకాలు, ఆ స్వామివారికి ఇష్టమైన నైవేద్యాలు పెట్టడము, ఆలయ దర్శనం చేయడము ప్రత్యేకమైన సూచన. అమ్మవారికి శుక్రవారం నాడు దుర్గా అమ్మవారికి ఎర్రని వస్త్రం ఎవరికైనా దానం చేయడం కానీ, ఎర్రని పూలతో అమ్మవారిని పూజించడం కానీ, ఎర్రని పండు నివేద పెట్టడం కానీ తప్పనిసరిగా చెయ్యాలి. మీ యొక్క దుర్గతులను పోవాలి అంటే కనుక ఓం దుమ్ దుర్గాయ నమః అనే మంత్రాన్ని తప్పనిసరిగా నూట ఎనిమిది సార్లు అమ్మవారికి చెప్పవలసిందే. దుర్గా సప్తశతి అని ఉంటుంది, అది మీరు తప్పనిసరిగా ఒకసారైనా వినడం అనేది అలవాటుగా చేసుకోవాల్సిందిగా చెప్పదగిన సూచన. తరువాత శతభిష నక్షత్రం వాళ్ళకి అమ్మవారి ఆరాధన చెయ్యాలి. అంటే ఈ మాసంలో ఈ నక్షత్రాల వాళ్ళు, ఈ రాశుల వాళ్ళు అమ్మవారి ఆరాధన తప్పనిసరిగా చెయ్యాలి అని చెప్పడం జరిగిందనమాట. అయితే అమ్మవారి ఆలయం దర్శనం కాని వాళ్ళు ఇంట్లోనే అమ్మవారికి సాయంత్రం పూట దుర్గా స్తోత్రము చదువుకొని ఎర్రని పండును ఎర్రని పూలతో కనుక ఆ అమ్మవారిని అర్చించినట్లయితే మీకు ఉండే ఏవైతే ఆటంకాలు ఉన్నాయో, ఏవైతే ఆ సంకట పరిస్థితులు ఉన్నాయో ఆ వాటన్నిటి నుంచి విముక్తి పొంది సానుకూలమైన ఫలితాలు పొందడానికి అవకాశం కనబడుతుంది. తరువాత పూర్వాషాఢ నక్షత్రం వాళ్ళు ఆ గురువులను సత్కరించడము, గురువారం నాడు గుగ్గిళ్ళు కానీ శనగలు కానీ పంచాలి. కేజింపావు కేజింపావు చొప్పున, ఏది ఇదైనా కానీ అదైనా కానీ కేజింపావు కేజింపావు చొప్పున మీరు ఆలయంలో పంతులుగా పూజారులు గారికి కానీ, లేదు బ్రాహ్మడికి కానీ, లేదు ఎవరైనా పేదవాళ్ళకి కానీ మీరు దానం చేసినట్టయితే ఈ యొక్క ఫలితము అంటే గురుగ్రహ సంబంధిత దోషాలు పోయి గురు అనుగ్రహాన్ని పొందే అవకాశం కనబడుతుంది. కాబట్టి ఈ పరిహారాలు, ఈ సూచనలు పాటిస్తూ ఆయా నక్షత్రాల యొక్క గ్రహాల యొక్క శుభ ఫలితాలను సంపూర్ణంగా పొందాలి అని కోరుకుంటూ నమస్తే అండి.